అంటే శుక్రవారం తప్ప మిగతా ఏదో వారం మీ ఊరు వస్తే మీ ఊళ్ళో మీ ఇంట్లో కానీ, అంటే సేవకులు చేసుకున్న అద్దె ఇంట్లో కానీ, లేకపోతే వేరే ఊరు అంటే వేరే గుడి దగ్గర కానీ మీ ఊరంతా ఏకమయ్యి అభిషేకం చేసుకునే అవకాశం స్వామివారు ఇస్తున్నారమ్మా. ఎందువల్లంటే స్వామివారు ఇక్కడ నడిచినప్పుడు నలభై రెండు ఊళ్ళు కూడా తిరిగారమ్మా. ప్రతి ఊరు వచ్చి స్వామి దర్శనం ఇచ్చేవారమ్మా ప్రతి ఊరికి కూడా. అటువంటి భాగ్యాన్ని స్వామి మనకి ఇస్తున్నారు కాబట్టి నలభై రెండు ఊళ్ళో అంటే కత్తిపూడి నుండి కాకినాడ వరకు, పెద్దాపురం నుంచి ఉప్పాడ వరకు మధ్యలో ఉన్న ఊళ్ళో ఉన్న భక్తులు ఎవరైనా సేవకుల కింద ఇక్కడ వారం రోజులు చేసుకుంటే వాళ్ళ ఊర్లోకి స్వామివారు మూడో విగ్రహం ఉందమ్మా, చిన్న విగ్రహం, ఆ విగ్రహం తీసుకొస్తారు కోరికంటి వాళ్ళు. వస్తే ఆ ఊళ్ళో ఇక్కడ ఎలాగైతే శుక్రవారం అభిషేకాలు జరుగుతున్నాయో ఆ రోజు వాళ్ళ ఊళ్ళో స్వామి స్వయంగా ఆ ఊరందరూ కలిపి ఆ దానికి అభిషేకం చేసుకునే భాగ్యాన్ని ఇస్తున్నారమ్మ స్వామి. కాబట్టి ముందు సేవకులు, భక్తులు, కోలాట బృందాలు ఎవరైనా ఉంటే ఒక్క పది మంది ఒక ఊరు నుండి వస్తే ఆ స్వామి ఇక్కడ సేవ చేసుకున్న తర్వాత వాళ్ళ ఊళ్ళోకి ఒక ఒక రోజు వస్తారమ్మ. అప్పుడు అందరూ కలిసి చేసుకోవచ్చు అక్కడ. అది కోర్ కమిటీ చూసుకుంటుందండి, ఆ కోర్ కమిటీ పని. కాబట్టి మీరు అందరూ కూడా ముందు సేవకులు, భగవంతుడు మీ మీ ఊరు తీసుకురావాలంటే మీరు ముందు ఇక్కడ సేవకులు కింద మా మారాలి మీరు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అమ్మా, తన కళ్యాణం అమ్మ మాట్లాడకూడదమ్మా, మీరు మాట్లాడితే మా నలభై రెండు రోజులు నలభై రెండు ఊళ్ళు కూడా తిరిగి నా కళ్యాణాలకు రండి అని ఆయన ఆహ్వానం చేస్తారమ్మా. మనకు వచ్చే మాఘశుద్ధ అంటే స్వామివారి దశమి రోజు, మాఘమాసంలో వచ్చే దశమి రోజు, భీష్మ ఏకాదశి ముందు రోజు స్వామివారికి ఇక్కడ దివ్య కళ్యాణం జరుగుద్ది. దానికి నలభై రెండు రోజుల ముందు నుండి స్వామివారు ప్రతి ఊరు వెళ్ళి, అంటే ఎవరైతే సేవకులు ఏర్పడ్డారో ఆ ఊరు వెళ్ళి వాళ్ళందరినీ స్వామివారి కళ్యాణానికి స్వయంగా తానే పిలుస్తాడమ్మా. ఇదంతా తర్వాత కార్యక్రమం. దానికోసమని ప్రతి ఊళ్ళో కూడా సేవక బృందాలు ఏర్పడాలి. ఏర్పడకపోతే మేము మీ ఊరు వచ్చి మేము చేయడానికి అవ్వదు. అక్కడ ఒక పది మందో ఐదు మందో ఉన్నారనుకోండి, అక్కడికి వచ్చి స్వామివారు అక్కడ ఉంచడానికి కానీ అక్కడ కొంచెం ఏర్పాట్లు ఉంటాయమ్మా. వచ్చిన వాళ్ళ ప్రసాదం కానీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆ ఏర్పాట్లు చేసుకోవడానికి ప్రతి ఊరు నుండి కూడా కాంట్రిబ్యూషన్ ఉండాలి స్వామివారికి సంబంధించి. అమ్మా ఓకే తల్లి.